హలో అందరికీ, ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome back to my channel Hima Happy Vibes. అయితే ఎప్పుడు మన గురించేనా, ఈసారి వెరైటీగా అమెరికన్ ఫ్యామిలీస్ తోటి trip వెళ్ళామన్నమాట. అయితే మన దేశీ ఫుడ్ గురించి కాకుండా americans అంత స్ట్రాంగ్గా చాలా ఎక్కువ కాలం ఎలా బతుకుతారు అండ్ అంత ఇండివిజువల్గా వాళ్ళ లైఫ్ని ఎలా లీడ్ చేసుకోగలుగుతారు, ఇవన్నీ ఈ వీడియోలో అయితే నేను షేర్ చేయబోతున్నాను. డెఫినెట్గా ఇన్ఫర్మేటివ్ ఉంటుంది. వీడియోలో చాలా ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే కవర్ అవుతాయి. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు చాలా డౌట్స్ కూడా వస్తాయి, నాకు కమెంట్ చేసి అడగండి. Let's get into the video. మరి ఇంకా ఆలస్యం ఎందుకు? అమెరికాలో సిక్స్ ఇయర్స్ నుంచి ఉంటున్నా కూడా ఎప్పుడూ అమెరికన్ ఫ్యామిలీస్ తోటి ఇలా trip వెళ్ళే ఆపర్చునిటీ అయితే రాలేదు. వస్తే మాత్రం మరి ఇంకా ఆలస్యం ఎందుకు అనుకుంటూ వెంటనే గ్రాబ్ చేసేసుకున్నాం మేమైతే ఆపర్చునిటీ. అంటే ఇది మామ్ అండ్ డాటర్ trip అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఎన్సీసీ క్యాంప్స్ ఎలా ఉంటాయి అట్లనే ఇక్కడ గర్ల్స్ స్కౌట్ క్యాంప్ అని ఉంటుందన్నమాట. క్యాంపింగ్కి డిఫరెంట్ డిఫరెంట్ స్పాట్స్కి, రిసార్ట్స్కి అలా అయితే వెళ్తూ ఉంటారు. సో మాకొచ్చిన అవకాశం ఏంటంటే ఒక క్యాబిన్ trip అనమాట. సో మనమే అట్లా ఒక క్యాబిన్ trip ప్లాన్ చేసుకోవాలి. మా ట్రూప్కి ఒక లీడర్ ఉంటారు, ఆ లీడర్ ప్లాన్ చేస్తుంది, మేమందరం వెళ్ళిపోతాము. అయితే దీనికి మనీ ఫండ్స్ ఎలా వస్తాయి అంటే వీళ్ళ కుకీస్ అని ఉంటాయి, అవి అమ్ముతారనమాట. అవి అమ్మిన మనీ తోటి దాని మీద వచ్చిన ప్రాఫిట్స్ తోటి ఇలా మేము క్యాబిన్స్కి ఊరు చివర బయట ఎక్కడో దూరంలో ప్లాన్ చేసుకుంటాం అనమాట. Mom and daughter, mom and daughter, mom and daughter అలా ఒక ట్వెల్వ్ టు ఫోర్టీన్ ఫ్యామిలీస్ అయితే ఉన్నాయి. చూస్తున్నారా అసలు ఆ రోడ్లు ఎంత ఏకాంతంగా ఉన్నాయో, ఆ క్యాబిన్ చూసారా అసలు, అలా ఐసోలేటెడ్ ప్లేస్లోకి అట్లా ఏకాంతంగా మనం మాత్రమే ఉంటూ అసలు ఫుడ్ రకరకాలు కుక్ చేసుకుంటూ, రకరకాలంటే బిర్యానీలు కాదండోయ్. చూడండి మరి americans ఎలాంటి ఫుడ్ తింటారో, ఎందుకంత స్ట్రాంగ్ ఉంటారో తెలుసుకోవాలి కదా. చూస్తూ ఉండండి, అన్ని సర్ప్రైజెస్ వస్తాయి. అయితే ఇక్కడ వెనకాల ప్యాటియో ఉంటుంది, బ్యాక్ యార్డ్ ఉంటుంది, లోపల బంక్ బెడ్స్ ఉంటాయి. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేస్తారు, కిడ్స్. అట్లనే మామ్స్ కూడా ప్రతి రూమ్లోనూ టూ మామ్స్, మిగతాది కిడ్స్ ఉంటారనమాట అట్లా. సో పెద్దవాళ్ళ పర్యవేక్షణలోనే ఉంటారు. థర్డ్ గ్రేడ్ ఫోర్త్ గ్రేడ్ పిల్లలు, అంటే ఎయిట్ ఇయర్స్ నైన్ ఇయర్స్ పిల్లలు. కిచెన్లో కూడా చూస్తే మీరు అన్నీ మనకి ఓవెన్, స్టవ్, టూ స్టవ్స్, ఇంకా పెద్ద ఫ్రిడ్జ్ చూసారా, అట్లానే ఇంకా అన్నీ ఉంటాయి. అండ్ ఫుడ్ కూడా మనం తెచ్చుకోవాలన్నమాట. మేము ముందే ప్లాన్ చేసుకున్నాం, డిన్నర్కి ఏంటి, లంచ్కి ఏంటి, స్నాక్స్కి ఏంటి, పిల్లలు ఎలాంటి ఎలర్జీస్ ఉన్నాయి, ఎలాంటి ఎలర్జీస్ లేవు, ఎవరెవరు నాన్ వెజ్ తింటారు, ఎవరెవరు వెజిటేరియన్స్, ఇవన్నీ కూడా మేము ముందే ప్రెప్ వర్క్ బాగా చేసేసుకున్నాం అనమాట. దాని ప్రకారమే అందరం తెచ్చుకుని ఇలా మనం ఒక వీకెండ్ అయితే స్పెండ్ చేసేసామన్నమాట. ఏంటంటే క్యాంపింగ్ trip కాబట్టి పిల్లలకి పెద్దవాళ్ళకి అన్ని రకాల ఎక్స్పీరియన్సెస్ ఉండాలని చెప్పేసి వెళ్ళిన వెంటనే డిన్నర్ ఇలా మీరు కట్టె పుల్లల్లో చూస్తున్నారు కదా, ఒకప్పుడు అర్లీ మ్యాన్ తినేవాడు కదా ఇలాగా, అట్లా మంచిగా ఈ స్టిక్స్ మధ్య ఫుడ్ పెట్టుకుని కాల్చుకొని తింటారనమాట వీళ్ళు. అట్లా జస్ట్ శాండ్విచెస్ని అలా పెట్టుకొని చికెన్ అయితే చికెన్, ఇంకా చీజ్ అయితే చీజ్ పెట్టుకుని తిన్నారు. మాకైతే ఇది రియల్గా చెప్తున్నాను, ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, బట్ చాలా టేస్టీ అనిపించింది. And it's also good for health కదా, నో ఆయిల్, డైరెక్ట్గా మంటలో నుంచి తింటున్నాము. And yeah, it was too healthy and it was good, filling అనిపించింది అనమాట. అండ్ నెక్స్ట్ పడుకోవడానికి వెళ్ళబోయే ముందు పిల్లలందరూ చక్కగా ఆడేసుకుంటున్నారు బంక్ బెడ్స్లో. వాళ్ళ క్లాస్మేట్స్ కదా, classmates it's just like a picnic or an excursion అనుకోండి, అట్లా అనిపించింది. బట్ it with moms అన్నట్టు. అండ్ ఈవినింగ్ వీళ్ళు ఏంటంటే ఇప్పుడు వెళ్ళిన వెంటనే పడుకోరనమాట. ఫ్రైడే నైట్ ఇది. ఫ్రైడే నైట్ ఆల్వేస్ ఎక్కడైనా ఇండియాలో కూడా అంతే కదా, మనకి చాలా వెరైటీగా ఉంటుంది, అన్ని మూవీస్ అని అవి ఇవి వేసుకుంటాం కదా. సో అట్లనే గ్యాదరింగ్స్ లాగా ఇక్కడ చూస్తూ చూస్తే మీరు కేప్ హాప్ అని చెప్పి ఒక కొత్త మూవీ వచ్చింది కదా, ఆ మూవీ కిడ్స్ అందరికి ఇష్టం అని చెప్పి పాప మామ్స్ అంతా రెడీ చేసుకుని ప్రొజెక్టర్ పెట్టాము అక్కడ మేము. ప్రొజెక్టర్ పెడితే అక్కడ మూవీ వస్తుందన్నమాట. చక్కగా వాళ్ళందరూ వాళ్ళ వాళ్ళ బెడ్డింగ్స్ తెచ్చేసుకున్నారు, క్యాంపింగ్ బెడ్డింగ్స్ అనమాట. మాకు ఫస్ట్ టైం కాబట్టి మేమైతే తీసుకెళ్ళలేదు, మాకు ఐడియా కూడా లేదు ఇలా తెచ్చుకోవాలి అని. మేమేమనుకున్నాము రెస్టారెంట్ లాగే ఉంటుంది మనకి, అన్నీ ఉంటాయి రెసార్ట్స్ లాగా అనుకున్నాం అనమాట. రెసార్ట్స్లో అన్నీ మనకి ఇస్తారు కదా అట్లా అనుకున్నాం, కానీ ఇక్కడ ఎవరిది వాళ్ళే తెచ్చుకోవాలి. సో అట్లా అయితే చూసేసి పడుకుని పోయామన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్, ఇంకా ఇవేంటి ఇడ్లీలు అనుకుంటున్నారా? ఇడ్లీలు అయితే కాదండి, బిస్కెట్స్ అంటారు. ఇవేంటంటే బ్యాటర్ దొరుకుతుంది, మనం జస్ట్ అలా బిస్కెట్స్ లాగా వేసేసుకుని అన్ని ప్రతి ఫుడ్ మీరు చూస్తే గ్రిల్లే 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 గ్రిల్లే, no oil nothing, just grill. ఆ పక్కన చికెన్ గ్రిల్ చేసేసారు, ఈ పక్కన బిస్కెట్స్, తర్వాత సాసేజెస్ అని దొరుకుతాయి అనమాట. So any meal, take it breakfast, take it lunch, take it snack, వీళ్ళు ఎంత చక్కగా ప్లాన్ చేసుకుంటారంటే అసలు ప్రతి దాంట్లోనూ protein, carbohydrates, fruits and fibre అన్నీ ఉండేటట్టుగా చూస్తారు. On top of that juices కూడా. ఇక్కడ మీరు చూస్తుంటే బిస్కెట్ తింటున్నారు, పెట్టుకుంటున్నారు, అండ్ ఫ్రూట్స్ పెట్టుకుంటున్నారు, సాసేజ్ పెట్టుకుంటున్నారు, అన్నీ దేనికి తగ్గట్టుగా దానికి అన్ని వెరైటీస్ అనమాట. ఇంకా వాళ్ళకి కడుపు ఫుల్ అయిపోద్ది అండ్ వాళ్ళకి వెళ్ళాల్సిన ప్రోటీన్స్, న్యూట్రియంట్స్ అన్నీ, యోగర్ట్, మిల్క్ కూడా కంపల్సరీ అన్నట్టు. What is not there అండి, మనం ఎందుకు ఇలా తినట్లేదు? మనలో ఎంతమంది ఫుడ్ ప్లాన్లో ప్రోటీన్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్ ఉండేటట్టుగా చూసుకుంటున్నాం? కమెంట్ చేసి చెప్పండి. అండ్ తర్వాత స్నాక్, బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత కొంచెం టెన్ లెవెన్ ఓ క్లాక్కి స్నాక్ తింటారు కదా, స్నాక్ కూడా చూసారా బార్స్, దీంట్లో కూడా ప్రోటీన్ బార్స్ అనమాట ఇవి కూడా. అండ్ దాంతోపాటుగా చీజ్ స్టిక్స్, చీజ్ స్టిక్స్ కూడా చాలా యూస్ఫుల్ అనమాట హెల్త్కి. చీజ్ స్టిక్స్తో పాటు మళ్ళీ ఫ్రూట్స్. సో స్నాక్ అయిపోయిన వెంటనే వీళ్ళు ఏం చేస్తారంటే ఇక్కడ కొంచెం క్యాంపింగ్ కదా, కొంచెం యాక్టివిటీస్ లాగా యాక్టివిటీస్ చేసుకుంటున్నారు మంచిగా.
సో ఎంగేజ్ చేయాలి కదా ఏదో విధంగా. It's it's fun where all kiddos come together and do the planning అన్నట్టు. అండ్ ఒక పక్క అది అవుతూ ఉండగా ఇక్కడ లంచ్కి అయితే మేము ప్రెప్ చేసేసుకుంటున్నాం. ఎగ్ మెషిన్ చూసారా, నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నాను. బాయిల్డ్ ఎగ్స్ మనకు డైరెక్ట్గా దొరికితే అది జస్ట్ మెషిన్లో పెట్టి కట్ చేస్తే ఎంత చక్కగా వస్తున్నాయి అబ్బా, నాకైతే పిచ్చ పిచ్చగా నచ్చేసింది. కావాలంటే అడగండి, నేను కమెంట్ సెక్షన్లో లింక్ ఇస్తాను. అండ్ అలానే నేను చెప్పినట్టుగా మనకి ఫైబర్ ఉండాలి. సో కీరా, క్యారెట్, టొమాటో అయితే ఇంకా ప్రతి మీల్లో వీళ్ళకి ఉంటుంది. అట్లా చూస్తున్నారు కదా, ఒక పక్క నాన్ వెజిటేరియన్స్కి ఎగ్, వెజిటేరియన్స్కి ప్రోటీన్ కోసం ఇంకా ఇలా పెట్టున్నారు. అండ్ చికెన్ కూడా స్లైసెస్ ఆటోమేటిక్గా మనకు దొరుకుతాయి. సో వీళ్ళ ఫుడ్ అంతా రాగా ఉంటుందన్నమాట. సాసేజెస్, సాసెస్ కూడా వేసుకుంటారు, అలానే చీజ్, అలా ప్రతి మీల్లోనూ వీళ్ళకి ప్రోటీన్, ఫైబర్ అండ్ కార్బోహైడ్రేట్స్ ఉంటాయి. అండ్ ప్లేట్స్ క్లీన్ చేసుకోవటం కానీ, డిష్ వాష్ ఉన్నా కూడా వీళ్ళకి అన్నీ తెలియాలి, ఇన్వాల్వ్ అవ్వాలి, ఇంట్లో కూడా వాళ్ళు హెల్ప్ చేయాలి పేరెంట్స్కి అని చిన్న పిల్లలకి చిన్నప్పటి నుంచే ఇట్లా అలవాటు చేయటం వల్ల వాళ్ళకి ఇంట్లో కూడా అలానే వచ్చి, అందుకని వీళ్ళకి అమెరికన్స్కి త్రీ కిడ్స్ అనేది మినిమం అనమాట. ఇంకా that can go up to eight, ten, twelve also. So ఎంతమంది పిల్లల్ని ఇంత డిసిప్లిన్డ్గా ఎలా పెంచుతున్నారంటే ఇదిగో అన్నీ ఇలా నేర్పిస్తూ ఉంటారనమాట. సో అయిపోయిన వెంటనే ఇంకా అట్లా క్యాంపింగ్ కోసం అని చెప్పి అట్లా తీసుకెళ్తూ ఉన్నాం. We got to spend that day. So archery అనేది ఒక కొత్త స్కిల్ కదా, so some new skill we need to introduce అనమాట. ఇలా తీసుకెళ్ళినప్పుడే కదా వాళ్ళకి new స్కిల్స్ ఎక్వైర్ అయితే వాళ్ళ హాబీస్ ఏంటో తెలుస్తుంది. అట్లా మనం నెక్స్ట్ వాళ్ళని క్లాస్కి పంపించుకోవచ్చు. సో వాళ్ళ ఇంట్రెస్ట్ ఏంటో తెలుస్తుంది. And that too when they go and practice with their own age group kids, they get lot of fun and entertainment కదా. ఇదంతా మీరు చూస్తుంటే మా క్యాబిన్ అనమాట. మాకు డిఫరెంట్ డిఫరెంట్ క్యూబ్స్ ఉన్నాయి కదా, అది డిఫరెంట్ డిఫరెంట్ ట్రూప్స్ వచ్చి అక్కడ స్టే చేస్తారు. అండ్ ఈ ఆర్చరీ కూడా మా గ్రూప్లో కొత్త స్కిల్ కాబట్టి all kids are kind of excited. కొంతమంది అయితే భయపడుతున్నారు, బట్ చూసారా అట్లా అడవిలో వెళ్తున్నట్టు ఎంత హ్యాపీగా వెళ్తున్నారో పాపం పిల్లలు. సో అలా ఆర్చరీ అయిపోయిన వెంటనే క్విక్గా మళ్ళీ నెక్స్ట్ యాక్టివిటీ కొంచెం రిలాక్స్ అయిపోయి, పూల్ అంటే ఇక్కడ అమెరికన్స్కి సమ్మర్లో మస్ట్ అనమాట. అది లేకపోతే వాళ్ళు ఉండలేరు because of hot. వాళ్ళు పూల్లో ఎంజాయ్ చేస్తారు. అట్లా కిడ్స్ కూడా ఈ స్కిల్ని ఫో వాళ్ళకి త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ ఇక్కడ చూస్తున్నారా, ఇక్కడ బేబీ త్రీ మంత్స్ ఆ చిన్న బాబుని కూడా వేసుకుని పూల్లోకి వెళ్ళిపోతున్నారు. సో వీళ్ళకి పూల్ అనేది ఒక మస్ట్ స్కిల్, లైఫ్ స్కిల్ లాగా కొంచెం రిలాక్స్ అవ్వడానికి సమ్మర్లో మస్ట్. ఇంకా చిన్న చితక ముసలి ముతక అందరూ ఎవరైనా కూడా కంపల్సరీగా పూల్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో అట్లా వెళ్ళిపోయి పూల్లో రిలాక్స్ అయిపోతున్నారు. పిల్లలందరూ కూడా పూల్లో ఎంజాయ్ చేసేసిన వెంటనే now they learned one skill, okay. And on top of that కొంచెం రిలాక్స్ అయ్యారు, మంచిగా ఫుడ్ అంతా తినేశారు. అండ్ ఆల్సో పూల్ కూడా వెళ్ళిపోయారు కాబట్టి they need to learn something about science.
సో అట్లా బగ్స్ గురించి నేర్చుకోవడానికి అట్లా వెళ్ళిపోతున్నారనమాట. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ఇన్సెక్ట్స్ అట్లా బగ్ వాక్ లాగా చేస్తున్నారు. సో మేము మామ్స్ కూడా వెళ్ళాం కాబట్టి few moms are science teachers, so they're kind of teaching everybody అనమాట. సో టీమ్ వర్క్ ఎలా చేయాలి వీళ్ళకి చిన్నప్పటి నుంచే. మనకి చిన్నప్పుడు స్కూల్స్లో టీమ్ వర్క్ అసలు ఉందా అంత చిన్న ఏజ్లో? మనకి థర్డ్ గ్రేడ్, సెకండ్ గ్రేడ్లో. సో ఇక్కడ పిల్లలందరూ థర్డ్ గ్రేడ్, ఫోర్త్ గ్రేడ్ నుంచి టీమ్ వర్క్ అయితే నేర్చుకుంటున్నారు. With with all the events whichever they participate, team work అయితే నేర్చుకుంటున్నారు. అట్లా మాకు వీకెండ్ అయితే బాగా స్పెండ్ చేసేసాము. అండ్ చాలా అయితే నేర్చుకున్నాను నేను, మా పాప ఇద్దరం బాగా నేర్చుకున్నాం. చాలా మంచి మంచి లైఫ్ స్కిల్స్, ఈవెంట్స్ గురించి and how to behave, mingle. ఎప్పుడు కూడా మనం americans తోటి ఆఫీసెస్లోనే మనకి వాళ్ళ గురించి పై పైనే తెలుస్తుంది. కానీ ఇలా వెళ్ళడం వల్ల వాళ్ళ నేచరు, వాళ్ళ బిహేవియర్, వాళ్ళ attitude, how to mingle with them అన్నీ కూడా మాకు అర్థమైనాయి. డెఫినెట్గా నేను ఇలాంటి వీడియోస్ ఇంకా ఫ్యూచర్లో కూడా పోస్ట్ చేస్తాను. So stay tuned. So vacate చేసేటప్పుడు కూడా చూస్తున్నారా how they are cleaning all the beds. ఎలా అయితే మనకి ఇచ్చారో ఈ గెస్ట్ హౌస్ అట్లనే మేము మనం రిటర్న్ చేయాలి కాబట్టి కిడ్స్ అందరూ కూడా ఇన్వాల్వ్ అయ్యి మామ్స్తో పాటు నీట్గా మొత్తం క్లీన్ చేసేసుకుని ఇంకా బ్యాక్ ఇచ్చేయాలన్నమాట. ఇంకా కిచెన్ కానీ, బెడ్రూమ్స్ కానీ, అది బంక్ బెడ్స్ కానీ ఎవ్రీథింగ్ మాప్ చేసేసి ఆ మొత్తం నీట్గా ఇచ్చేయాలి. సో అట్లా మామ్స్, కిడ్స్ అందరూ చేసేస్తున్నారు అనమాట. ఇంకా లాస్ట్ లగేజెస్ అన్నీ కూడా కార్లో పెట్టేసుకుని ఇంకా వీకెండ్ అయిపోయిన తర్వాత సండే ఆఫ్టర్నూన్ ఇంకా మనం బ్యాక్ టు హోమ్ అనమాట. సో అట్లా మేమైతే వండర్ఫుల్గా స్పెండ్ చేసాము last weekend with camping with American families. చాలా ఎగ్జైటింగ్ అనిపించింది. మీకు ఈ వీడియోలో ఏం నచ్చిందో కమెంట్ చేసి చెప్పండి. Bye, thank you for watching.